గ్రామీణ వైద్యుడా, దీక్షభూని సాగరా, గ్రామీణ వైద్యుడా దీక్షభూని సాగరా, ప్రాణాలను కాపాడే నీకు ఆంక్షలేందిరా.
కష్టాన్ని చూస్తాడు, అమ్మ కడుపును చూస్తుంది. అందుకని మనం అందరం కూడా ఈ కార్యక్రమంలో ముందుకు పోవాలంటే నాన్న కూడా కలుసుకుంటూ మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. నాన్న పాట పాడాలని చిన్న మీరు రాకముందే భాస్కర్ కోరండి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, నాన్నకి గట్టిగా కొట్టండి ఒకసారి. నేను అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. నేను భూమి మీద పడ్డ వేలప్పుడు నీ బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, వారసాల చేసి గావరంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ ఓ ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, ఎదల మీద ఎత్తుకొని మురిసిపోతావు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, మా తప్పులన్నీ నవ్వుతోని మన్నించుతావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. ఆ ఓ ఓ కుటుంబ భారమంత మోసుకొస్తావు, బాధ్యతకు మారు పేరు అయినవు, కష్టమంత కడుపులోనే దాచుకుంటావు, నీ కన్నీళ్లు కంటి రెప్ప దాటనీయవు. మేము ఒక్క పూట పస్తులున్న చూడలేవయా, మేము ఒక్క పూట పస్తులున్న చూడలేవయా, నీవు ఎన్ని పస్తులున్నవో చెప్పలేమయ్యా. నానా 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 నీ మనసెంత మంచిదో నానా, నానా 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 నీ ప్రేమెంత గొప్పదో నానా. ఆ ఆ, ఓ, ఓ, మేము కోరుకున్నదేది కాదనవు, మా మనస్సుకు బాధ కలగనీయవు, నీ ఎదర ఎన్ని బాధలున్నా గాని మా క్షేమమే నువ్వు కోరుకుంటావు. నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయా, నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయా, త్యాగశీలి నాన్న నీకు వందనాలయా. నానా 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 నీ మనసెంత మంచిదో నానా, నానా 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 నీ ప్రేమెంత గొప్పదో నానా, నానా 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 నీ మనసెంత మంచిదో నానా, నానా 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 నీ ప్రేమెంత గొప్పదో నానా.
ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయమంటున్నాం. ఎన్ని సంఘాలను ఉండనియండి, ఫస్ట్ ఎయిడ్ చేయమనే చెప్తున్నారు. మీకు కోర్టు చెప్పినా, ప్రభుత్వం చెప్పినా, ప్రజాక్షేత్రంలో ఉన్న మనం చెప్పినా, సంఘాలు చెప్పినా ఫస్ట్ ఎయిడ్ మించి గ్రామీణ వైద్యుడు చేయడానికి వీల్లేదు. ఫస్ట్ ఎయిడ్ మించి మనం ఎప్పుడైతే అత్యాశతో చేస్తామో మనకు రైట్ లేనప్పుడు చేస్తే నేరం అవుతుంది. కాబట్టి మిత్రులారా, సంఘ పరంగా, సంఘ పెద్దలుగా, సంఘ కాపరులుగా, సంఘ శ్రేయోభిలాషులుగా, సంఘ సభ్యుల ఇంటి సభ్యులుగా మేము చెప్తున్నాము, ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయండి, అంతకు మించి చేయొద్దు. ఫస్ట్ ఎయిడ్ మనం చేసిన రోజు మనల్ని ప్రశ్నించే తమ్ముడే ఎవరికి లేదని చెప్పి నేను సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మనం ప్రజాక్షేత్రంలో ఉన్నాం, ప్రజల్లో మనం ఉన్నాం. ఇంకొకడు మనల్ని విమర్శించాడు ఉన్నాడా లేదా అనేది మనకు అనవసరం. మనం జనంలో ఉన్నాం, జనం మనతోనే ఉన్నారు.
కాబట్టి ఆ జనాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఈ రాష్ట్రంలో చాలా మంది చెప్తారు, తెలంగాణ వచ్చింది, తెలంగాణ అభివృద్ధి చెందింది, తెలంగాణ అభివృద్ధితో పాటు ఆరోగ్యకరమైన తెలంగాణ కూడా ఈ తెలంగాణలో ఉన్నది అంటున్నారు. ఆరోగ్యకరమైన తెలంగాణ ఎవరి ద్వారా ఏర్పడ్డది? ఆ మాట ఎవరి ద్వారా వచ్చింది? ప్రజాక్షేత్రంలో ఉన్నది గ్రామీణ వైద్యుడు. ప్రజలతో మమేకమై ఆరోగ్య సమస్యల్ని తీర్చేది గ్రామీణ వైద్యుడు. కాబట్టి తెలంగాణ ఆరోగ్యమైన తెలంగాణ అని చెప్పి లీడర్లందరూ చెప్పుకుంటారు అంటే దానికి ప్రధానమైన కారణం గ్రామీణ వైద్యుడు అని చెప్పి సభాముఖంగా మనం తెలియజేస్తున్నాం. అలాగే మిత్రులారా, మనం మాట్లాడుకుంటే చాలా సమస్యలు ఉన్నాయి. ఇది జిల్లా మీటింగ్లో మీకు ఇవన్నీ చెప్పాము, బాగా గుర్తుపెట్టుకోండి. చాలా ఉద్యమాలు వచ్చాయి, రాష్ట్రాల ఏర్పాటు కోసం ఉద్యమాలు వచ్చాయి, స్వాతంత్రం కోసం ఉద్యమాలు వచ్చాయి, ప్రజా హక్కుల కోసం ఉద్యమాలు వచ్చాయి. విద్య మీద ఉన్నత విద్య అందించాలని ఉద్యమాలు వచ్చాయి, భూ పోరాటాల మీద ఉద్యమాలు వచ్చాయి. కానీ ఇంతవరకు ఆరోగ్యం మీద ఉద్యమం రాలేదు. ఎందుకు రాలేదంటే గ్రామీణ వైద్యుడు ప్రజల్లో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం మీద ఇంతవరకు ఉద్యమం రాలేదు, పోరాటాలు రాలేదు, ఏది రాలేదు అంటే దానికి గ్రామీణ వైద్యుడే కారణం. ఈ గ్రామీణ వైద్యుడు దేశభక్తుడు, ప్రజల ఆపద్బాంధవుడు, ప్రజల ఆరోగ్య ప్రదాత గ్రామీణ వైద్యుడని చెబుతూ ఇంకా మనం మాట్లాడుకునేవి చాలా ఉన్నాయి.
గ్రామీణ వైద్యుడా, దీక్షభూని సాగరా, గ్రామీణ వైద్యుడా దీక్ష భూని సాగరా, ప్రాణాలను కాపాడే నీకు ఆంక్షలేందిరా.
గ్రామీణ వైద్యుడా దీక్ష భూని సాగరా, ప్రాణాలను కాపాడే నీకు.
నేను ముందే చెప్పా, మనల్ని మనం కాపాడుకోవాలి వృత్తి రక్షణ కోసం. మనల్ని కూడా విపరీతమైన గౌరవాలను విడిపెట్టి మన బాధ్యత గుర్తెరిగి మనం పనిచేసుకున్న రోజు మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఏదైనా ఎవరైనా మన మీద దుష్ప్రచారం చేసినా, కేసులు ఏర్పాటు చేసినా, కంప్లైంట్లు ఇచ్చినా మిమ్మల్ని ఆదుకోవడానికి సంఘం ఉంది. సంఘం శ్రేయోభిలాషులైనటువంటి లాయర్లు ఉన్నారు, సామాజిక కార్యకర్తలు ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు. అన్ని రకాలుగా అండ ఉన్నదే గ్రామీణ వైద్యుడు. ఈ గ్రామీణ వైద్యుడు ఒంటరోడు కాడు. ఇది సమూహం, సమూహ శక్తి. దీన్ని మేము ఒంటరోళ్ళమని మీరు ఎప్పుడూ అనుకోవద్దు. కానీ మీరు గీత దాటి ప్రవర్తించవద్దు. మీ గీత దాటి ప్రవర్తిస్తే వాళ్ళే కాదు, మేము కూడా సహించం. అతిగా చేస్తే ఫస్ట్ ఎయిడ్ దాటి క్వాలిఫైడ్ లెవెల్ వైద్యం చేసేవాళ్ళు గ్రామీణ వైద్యులు కారు. గ్రామీణ వైద్యులు గ్రామాలలో ప్రజలకు ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. DM&HO గారు ఉన్నారు, అంటే జిల్లా వైద్యాధికారి. క్వాలిఫైడ్ మీద కంప్లైంట్ వచ్చినా వైద్యాధికారే తనిఖీ చేయాలి, కేసు పెట్టాలి. గ్రామీణ వైద్యుడి మీద వచ్చినా వైద్యాధికారే, వైద్యాధికారికి మాత్రమే మనం సమాధానం చెప్తాం. ఏ క్వాలిఫైడ్ ఏ సంఘం పెట్టుకున్నా ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం మనకు లేదు. జిల్లాలో ఉన్నటువంటి వైద్యాధికారి, వైద్య విధాన పరిషత్తుకి మాత్రమే మనం జవాబుదారులం. వాళ్ళ కంట్రోల్లో మనం ఉండాలి. ఏది చెప్పినా వాళ్ళతోనే మనం చెప్తాం, వాళ్ళే మనకి అథారిటీ. కాబట్టి క్వాలిఫైడ్ డాక్టర్లలో ఎన్ని సంఘాలన్నా ఉండనియండి, వాటితోనే మనకు సంబంధం లేదు. వాళ్ళ సభ్యులు మనం కాం. మనకి సంఘం ఉంది, మనకి అసోసియేషన్ నాయకత్వం ఉంది, మనకి రాష్ట్ర వ్యాప్తంగా పోరాడగలిగే దమ్మున్న నాయకులు మన దాంట్లో ఉన్నారు. మొదటి నుంచి చెప్తున్నాం, గ్రామీణ వైద్యులు మనం, ధన్వంతరి వారసులు మనం, తరతరాల నుండి వైద్యం చేస్తూ ఇలా క్వాలిఫైడ్ డాక్టర్ ఉన్నాడు అంటే వాళ్ళ నాన్నగారికి మనం చేశాం, అమ్మగారికి మనం వైద్యం చేశాం, వాళ్ళ తాతకి, తండ్రులకి, ముత్తాతల కానించి మనం వైద్యం చేస్తూ వస్తున్నాం. ఒక 20 సంవత్సరాల క్రితం బ్యూరోక్రసీ కుటుంబాల నుంచి డాక్టర్లు వచ్చేవాళ్ళు. 20-30 సంవత్సరాల క్రితం బ్యూరోక్రసీ కుటుంబాల నుంచి డాక్టర్లు వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఈ సంవత్సరం బాగా గుర్తుపెట్టుకోండి, ఈ సంవత్సరం ఉమ్మడి జిల్లాలలో, మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఆర్ఎంపీ డాక్టర్ల పిల్లలకే 30 మందికి సీట్లు వచ్చినాయి. డాక్టర్ సీట్లు. డాక్టర్ అయిన వాళ్ళు ఉన్నారు, చదివే వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, రూరల్ మండలంలో బీడిఎస్ కానివ్వండి, ఎంబీబీఎస్ కానివ్వండి, ఎంబీబీఎస్ డిప్లొమా కానివ్వండి, ఎండి కానివ్వండి, చిల్డ్రన్స్ కానివ్వండి, 18 మంది డాక్టర్లు ఉన్న మండలం ఈ రూరల్ మండలం అని చెప్పి మీ అందరికీ నేను సందర్భంగా తెలియజేస్తాను. 18 మంది డాక్టర్లు, క్వాలిఫైడ్ డాక్టర్లు రూరల్ మండలంలో ఉన్నారు. అటు పల్లంపాడు నుంచి మొదలు పెడితే ఇటు మంగళగూడెం వరకు, అటు పెద్ద తండా వరకు, ఇటు వెంకటాపాలెం వరకు 18 మంది క్వాలిఫైడ్ డాక్టర్లు ఉన్నారు. మరి రూరల్ మండలంలో జమీందారులు, బ్యూరోక్రసీ కుటుంబాలు ఏమైనా ఉన్నాయా? లేవు. ఎవరున్నారు? గ్రామీణ వైద్యులు, వ్యవసాయ రైతులు, వ్యవసాయ కూలీలు, వీళ్ళ పిల్లలే వీళ్ళంతా. కాబట్టి మిత్రులారా, ఇవాళ మనం ఏ రాష్ట్రం నుంచో ఎక్కడి నుంచో దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేదు. 2000 సంవత్సరానికి ముందు మహారాష్ట్ర నుంచి ఖమ్మం వచ్చేవాళ్ళు, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు, కర్ణాటక నుంచి వచ్చేవాళ్ళు, తమిళనాడు నుంచి వచ్చేవాళ్ళు, ఇవాళ కొత్తగా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చేవాళ్ళు. కానీ ఇవాళ ఎవరు రావాల్సిన అవసరం లేదు. ఇక్కడే మన దగ్గరే చాలా మంది ఉన్నారు డాక్టర్లు. మన కుటుంబాల మన పిల్లలే ఉన్నారు. కాబట్టి వాళ్ళు మనం ఒకరికొకరు సహకరించుకుంటేనే సుహృద్ప్రదమైన వాతావరణం ఉంటుంది. వాళ్ళు పంచాయతీ లేదు, క్వాలిఫైడ్ డాక్టర్ ఆర్ఎంపీలకు పంచాయతీ లేదు. క్వాలిఫైడ్ డాక్టర్ల సంఘాల వాళ్ళని రెచ్చగొట్టి మనకు వాళ్ళకి దూరం చేయాలని చూస్తున్నారు. మనది వాళ్ళది అన్నదమ్ముల సంబంధం, కుటుంబ సంబంధం, పాలి వాళ్ళ సంబంధం, ఇది వృత్తి సంబంధం. మనల్ని వాళ్ళు ఎవ్వరూ విడదీయలేరు. కాబట్టి మనం కూడా మన పరిధిలో మనం వైద్యం చేస్తూ మన వాళ్ళు ఎవరు గ్రామీణ వైద్యుల్ని ఆదరించే క్వాలిఫైడ్ డాక్టర్స్ నర్సింగ్ హోమ్స్ ఏమున్నాయి, వాటిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
కాబట్టి మిత్రులారా, ఒకటికి రెండు సార్లు ఏం చెప్తున్నట్టు మన గురించి మనం తెలుసుకోండి. మన ఆప్తులు ఎవరు, మన వ్యతిరేకులు ఎవరు, మనల్ని ఎవరు ఆహ్వానిస్తున్నారు, మనల్ని ఎవరు వ్యతిరేకిస్తున్నారు, మన ఇంటికి వాళ్ళ ఇల్లు ఎంత దూరం, మన ఇల్లు కూడా వాళ్ళ ఇంటికి అంతే దూరం ఉంటుందని తెలియజేయాల్సిన అవసరం గ్రామీణ వైద్యుల మీద ఉందని తెలియజేస్తూ.
గ్రామీణ వైద్యుడా దీక్షభూని సాగరా, గ్రామీణ వైద్యుడా దీక్షభూని సాగరా, ప్రాణాలను కాపాడే నీకు ఆంక్షలేందిరా.
గ్రామీణ వైద్యుడా దీక్ష భూని సాగరా, ప్రాణాలను కాపాడే నీకు ఆంక్షలేందిరా.
రాతనక పగలనక సేవ చేసే వైద్యుడా,
సేవ చేసే వైద్యుడా,
మనల ముంచె శాసనాలు నేటి నుండి రద్దురా.
నేటి నుండి రద్దురా.
రాత్రనక పగలనక సేవ చేసే వైద్యుడా, మనల ముంచె శాసనాలు నేటి నుండి రద్దురా.
నేటి నుండి రద్దురా.
అదరవద్దు బెదరవద్దు, అదరవద్దు బెదరవద్దు, వృత్తిని వదలొద్దురా.
వృత్తిని వదలొద్దురా.
ఓ ఎవరు వాళ్ళు ఎచటి వాళ్ళు, ఎవరు వాళ్ళు ఎచటి వాళ్ళు, కార్పొరేటు దోపిడోళ్ళు.
కార్పొరేటు దోపిడోళ్ళు,
ప్రజా వైద్యుల పైన తప్పుడు కేసులు పెట్టి,
తప్పుడు కేసులు పెట్టి,
ప్రాథమిక చికిత్సకు అడ్డుగా వచ్చిన గాని,
అడ్డుగా వచ్చిన గాని,
ఎవరు వాళ్ళు ఎచటి వాళ్ళు, కార్పొరేటు దోపిడి.
సంక్షేమ సంఘం రూరల్ మండల మహాసభలో 3 జిల్లాల అధ్యక్షులుగా, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఒక కీలకమైన ప్రకటన చేస్తున్నాం. ఈ రోజు నుండి గ్రామీణ వైద్యులు ఎవరికి ఆడపిల్ల పుట్టినా 5,116 సంఘం తరఫున ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఆడపిల్లల సంస్కృతి మంది, ఆ మాతృమూర్తి లేకుంటే మనం ఎవరూ లేము. ఏ ఇన్ఫర్టిలిటీ వచ్చినా ఏదొచ్చినా ముందు ఆ మాతృమూర్తి ఉంటేనే మనం ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఈ రోజు నుంచి డేట్ గుర్తు పెట్టుకోండి. మీరంతా బాధపడద్దు, అమ్మో మాకు మా భార్యలకు ఆపరేషన్లు అయినాయి అనుకోవద్దు. ఈ రోజు నుంచి ఏ గ్రామీణ వైద్యుడికి ఆడపిల్ల పుట్టినా గ్రామీణ వైద్యుల సంక్షేమం తరపున 5,000 రూపాయలు డిపాజిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఆడపిల్లల్ని మనం పెంచాలి, ఆడపిల్లల సంస్కృతిని మనం కాపాడాలి. చాలా మంది భ్రూణ హత్యలకు పాల్పడుతున్న దాంట్లో భాగస్వాములు గ్రామీణ వైద్యులు అంటున్నారు. కాదు, ఆడపిల్లలు పుడితే మేము డిపాజిట్ చేస్తున్నామని చెప్తున్నాము. కాబట్టి మిత్రులారా, మన నిందని మనం పోగొట్టుకోవాలి, ఆడపిల్లల్ని కాపాడుకుందాం. మన భారతీయ సంస్కృతిలో ప్రధానమైన భాగమే మాతృమూర్తి. ఆ మాతృమూర్తులు ఎవరున్నా మనం గౌరవించుదాం. అలాగే ఈ మండలానికి వస్తే ఒక 6 ఆడపిల్లలు ప్రాక్టీస్ చేస్తున్నారు. 6 ఆడపిల్లలు చేస్తున్నారు. ఎక్కడ మీటింగ్ ఉన్నా కబురు చేస్తే మనకి రకరకాల వ్యాపకాలు ఉన్నాయి, కానీ పాపం వాళ్ళకి ఏముండవు, ఉంటే ఇల్లు ప్రాక్టీస్ పెట్టి. నిజంగా ఆడపిల్లలందరికీ ప్రాక్టీస్ చేసుకున్న మహిళా ఆర్ఎంపీ డాక్టర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.
నీకు ఆంక్షలేందిరా.
గ్రామీణ వైద్యుడా దీక్ష భూని సాగరా, ప్రాణాలను కాపాడే నీకు ఆంక్షలేందిరా.
రాత్రనక పగలనక సేవ చేసే వైద్యుడా,
సేవ చేసే వైద్యుడా,
మనల ముంచె శాసనాలు నేటి నుండి రద్దురా,
నేటి నుండి రద్దురా.
రాత్రనక పగలనక సేవ చేసే వైద్యుడా, మనల ముంచె శాసనాలు నేటి నుండి రద్దురా.
నేటి నుండి రద్దురా.
అదరవద్దు బెదరవద్దు, అదరవద్దు బెదరవద్దు, వృత్తిని వదలొద్దురా,
వృత్తిని వదలొద్దురా.
ఓ ఎవరు వాళ్ళు ఎచటి వాళ్ళు, ఎవరు వాళ్ళు ఎచటి వాళ్ళు, కార్పొరేటు దోపిడోళ్ళు,
కార్పొరేటు దోపిడోళ్ళు,
ప్రజా వైద్యుల పైన తప్పుడు కేసులు పెట్టి,
తప్పుడు కేసులు పెట్టి,
ప్రాథమిక చికిత్సకు అడ్డుగా వచ్చిన గాని,
అడ్డుగా వచ్చిన గాని,
ఎవరు వాళ్ళు ఎచటి వాళ్ళు, కార్పొరేటు దోపిడోళ్ళు,
కార్పొరేటు దోపిడోళ్ళు.
నిలబడాలి వైద్యుడా, ఆర్ఎంపీ సోదరా, ఆర్ఎంపీ సోదరా.
గ్రామీణ వైద్యుడా దీక్ష భూని సాగర, ప్రాణాలను కాపాడే నీకు ఆంక్షలేందిరా.
ప్రతి ఇల్లు ప్రతి పల్లె, ప్రతి ఇల్లు ప్రతి పల్లె నిన్నే దేవుడు అంది,
నిన్నే దేవుడు అంది.
ప్రజా వైద్యులంతా గలసి పోరుబాట పట్టాలి,
పోరుబాట బట్టాలి.
ప్రజల ప్రాణాల కొరకు ప్రతినబూని నిలవాలి,
ప్రతినబోని నిలవాలి.
గలమెత్తి గర్జించాలి, సంఘాన్ని నడిపించాలి. ధన్వంతరి వారసుడా, వర్ధిల్లు ప్రజా వైద్యుడా, ధన్వంతరి వారసుడా, వర్ధిల్లు ప్రజా వైద్యుడా.
ఒక్కళ్ళ క్లినిక్ కూడా చెక్ చేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే అంత నిక్కచ్చిగా వైద్యం చేస్తున్నాం. గ్రామీణ వైద్యుల సంక్షేమ సభ్యులు ఏదైతే చేయకూడదో దాన్ని చేయట్లే, ఏదైతే చేయాలో దాన్నే చేస్తున్నారు. మన ప్రాక్టీషనర్ల దగ్గర ఎవరి దగ్గర అబద్ధపు ప్రచారాలు లేవు, అనవసరమైన వైద్యాలు లేవు. మనకు తెలిసిందే మనం చేస్తున్నాం. కాబట్టి మిత్రులారా, ట్రైనింగ్ వచ్చేంత వరకు, సర్టిఫికేట్స్ వచ్చేంత వరకు సంక్షేమ సంఘం సభ్యులకు నేనే సర్టిఫికేట్, నేనే సర్టిఫికేట్ గా మీరు భావించాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా ఆ క్లినిక్ లో వచ్చి నేను కూర్చుంటాను, ఆ అధికారి దగ్గర వచ్చి నేను కూర్చుంటా అని చెప్పి మీ అందరికీ చెబుతూ,
ఆర్ఎంపీల నాయకుడా, వైద్య సంఘ నిర్మాత, మా పిట్టల నాగేశ్వరరావు, మా చొప్పరి శంకరు ముదిరాజు. ఆర్ఎంపీల నాయకుడా, వైద్య సంఘ నిర్మాత, మా పిట్టల నాగేశ్వరరావు, మా చొప్పరి శంకరు ముదిరాజు.
మా బిడ్డల నాగేశ్వరరావు, మా చొప్పరి శంకరు ముదిరాజు.
అందుకో మా దీవెనలందుకోండయ్యా,
అందుకోండయ్యా,
అందుకో మా దీవెనలందుకోండయ్యా, మా చొప్పరి శంకరు ముదిరాజు, మా పిట్టల నాగేశ్వరరావు. కార్పొరేటు గుండెల్లో నిదురించిన వాడ, మము మేల్కొల్పి జ్ఞానాన్ని అందించిన వాడా,
అందించిన వాడా, అందించిన వాడా.
కార్పొరేటు గుండెల్లో నిదురించిన వాడ, మము మేల్కొల్పి జ్ఞానాన్ని అందించిన వాడా,
అందించిన వాడా, అందించిన వాడా.
నీ వెంటే నడుస్తాం, నిర్బంధాలెదిరిస్తాం,
నీ వెంటే నడుస్తాం, నిర్బంధాలెదురిస్తాం.
నీ బాటల పయనిస్తూ న్యాయాన్నే గెలిపిస్తా,
న్యాయాన్నే గెలిపిస్తా, న్యాయాన్నే గెలిపిస్తా.